నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి అనేది అసలు దాని గురించి నేను ఆలోచించలేదు. జస్ట్ ఇనాగ్రేషన్ ఉంది రావాలి అని చెప్పగానే రావడం జరిగింది తప్ప ఏంటి నెక్స్ట్ అనేది కూడా నాకు తెలియదు. కానీ ఇంతమంది ఇన్ని మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే చేసేటువంటి పనిలో మన వంతు భాగం ఏ విధంగా అయితే సహకరించాలి అనేది, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది తపన అనే అనేది మనలో ఉంటే కనుక ఖచ్చితంగా ఆ భావంతో ముందుకెళ్తాం అనేది మాత్రం చెప్పగలను. సారుతో నాకు పరిచయము మూడు సంవత్సరాలు మాత్రమే, కానీ సారు చెప్పే విషయాలు ఏది మనం సరిగ్గా విన్నా కానీ ఖచ్చితంగా ఆ విషయాన్ని పాటించి ముందుకెళ్ళగలిగితే విజయాన్ని సాధిస్తాం. ఇది మాత్రం సక్సెస్ఫుల్గా నేను తెలుసుకున్నటువంటి అంశంలో భాగం. ఇరవై ఐదు సంవత్సరాల పాటుగా నేను ఎన్జిఓ సెక్టార్లో పనిచేస్తున్నాను. నాకు ఇప్పటివరకు ఎదురైన వాళ్ళందరూ కూడా నాకు సహకరిస్తూ నన్ను ముందుకు నడిపించిన వాళ్ళే. అందులో ఆంజనేయులు సార్ కూడా మొదటి వ్యక్తి, తర్వాత వందన మేడం కూడా. మనము ఉమెన్స్తో ఏ విధంగా వెళ్తున్నాము అనేది, ఎట్లా వెళ్ళాలి అనేది కూడా నేను తనకి గైడ్ చేస్తూ తను నాకు గైడ్ చేస్తూ ముందుకెళ్ళడం. సింగిల్ ఉమెన్ పైన ఇప్పటివరకు మన పిలుపు నుంచి వచ్చినటువంటి సార్ చెప్పారు. ఆ అంశం పైన ఫస్ట్ టైం నేను చేయడము, అంటే అంతకుముందు గతంలో చేసాం కానీ అంతగా ఎఫెక్ట్గా మేము వర్క్ అనేది అంతగా ముందుకు మూమెంట్ తీసుకెళ్ళలేదు. యాక్షన్ లో మాత్రము ఈ ఒంటరి మహిళలు చేస్తున్నటువంటి పనిలో భాగంగా వాళ్ళు ఎటువంటి ఘర్షణకి ఎదురవుతున్నారు అనేది కూడా చాలా స్టడీ చేయడము నాకు చాలా నచ్చింది. కానీ నేను ఇప్పుడు వేరే సెక్టార్లో వర్క్ చేస్తున్నాను, అయినా కూడా నేను ఈ ఫీల్డ్ లెవెల్లో తిరగడము, వాళ్ళతో మాట్లాడడము, వీలైనంత వరకు నేను వాళ్ళకి నా మాట రూపంలో సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అక్షరము ఫస్ట్ అక్షరము ఆ అంటే మనము నేర్చుకునే పదాలలోనే ఆ నుండే మొదలవుతుంది కదా. నేను చేసిన ఎన్జిఓస్ అన్నీ కూడా ఆ నుండే మొదలైనవి. అన్నిట్లో కూడా నేను చాలా విజయంగా ముందుకు రాగలిగినాను. ఇప్పుడు ఈ మాట వినగానే నేను అదే అనుకున్నాను, అక్షరం అనగానే మళ్ళీ ఆ నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ ఇది ముందుకు వెళ్తుంది అనేది నా యొక్క భావన. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చి నన్ను మాట్లాడమని చెప్పి ప్రోత్సహించినందుకు సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చిన్న పాట, పిల్లలు మన ముందు ఉంటారు కాబట్టి పిల్లలకి చిన్నగా నేర్పించాల్సింది.